సోమవారం ఓ పత్రికా కథనంలో DTO అక్రమాలపై ప్రచురించిన విషయం తెలిసిందే. దానికి గాను నాగర్ కర్నూల్ జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయం ఎలాంటి అక్రమాలకు తావివ్వడం లేదని బుధవారం మీడియాతో నాగర్ కర్నూల్ DTO doctor Chinnabalu తెలియజేశారు. పై విషయాన్ని బట్టి రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్ కిషన్ స్పందిస్తూ పత్రికా కథనంపై వచ్చిన వార్తలను ఖండించారు. దర్యాప్తు ప్రాథమికంగా జరుగుతుందని, ఎలాంటి అక్రమాలు జరిగినా కూడా సహించేది లేదని తెలియజేశారు. అనంతరం బాలు నాయక్ మాట్లాడుతూ నెంబర్ ప్లేట్ లేనివి మరియు ట్యాక్స్ లేనివి దొరికినా కూడా వాహనాలను కేవలం వాలంటరీ ఫైన్ వేస్తున్నాము తప్ప కేసులు రాయడం లేదని, ప్రాముఖ్యతరంగా రోజువారీ రిజిస్ట్రేషన్లో ఆన్లైన్లో ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోవచ్చని, 50 నుంచి 60 మాత్రమే రిజిస్ట్రేషన్ అవుతున్నాయని, ఎలాంటి పైరవీకారులకు అవకాశం ఇవ్వడం లేదని, నా పైన వచ్చిన తప్పుడు కథనానికి ఖండిస్తున్నానని తెలియజేశారు. అధికారులపై వార్తలు రాసే ముందు నిజం నిజాలు నిర్ధారణ చేసుకున్న తర్వాత రాయాలని డాక్టర్ చిన్న బాలు తెలియజేశారు. అటుగా రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్ కిషన్ మాట్లాడుతూ దర్యాప్తుల్లో అక్రమాలు జరిగాయన్న విషయం తెలిసిన తర్వాత ఎంత పెద్ద వారైనా సరే చర్యలు తప్పకుండా ఉంటాయని తెలియజేశారు. నెలలో 15 రోజులు నాగర్ కర్నూలు రవాణా శాఖ ఆఫీసుపైనే తమ యొక్క దృష్టి ఉంటుందని, ఇక నుంచి దానిని సక్రమంగా నిర్వహించి అక్రమాలకు తావు లేకుండా నేను చర్యలు తీసుకుంటానని, దర్యాప్తు జరిగేంత వరకు మీడియా ప్రతినిధులు దయచేసి సహకరించాలని, తప్పుడు కథనాలను ప్రచురించకూడదని వారు విలేకరుల సమావేశంలో తెలియజేశారు. మరిన్ని వివరాలు వారి మాటల్లోనే విన్నాం.
మేమేంటంటే నేను ఎవ్రీ మంత్ రివ్యూ మీటింగ్ అన్ని అంటే మన ఉమ్మడి జిల్లాలో ఏదైతే ఐదుగురు డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ ఉన్నారో అందరితో ఎవ్రీ మంత్ నేను రివ్యూ చేయడం జరుగుతుంది. ఆ రివ్యూలో ఏంటంటే మాకు మన ప్రభుత్వం ఏదైతే మాకు లక్ష్య సాధన పెడతారంటే ఎన్ఫోర్స్మెంటు ఏ విధంగా చేయాలి, మన ట్యాక్సేషన్ కానీ రిజిస్ట్రేషన్ కానీ డిఎల్స్ కానీ ఏ విధంగా చేయాలనేది నేను ఎవ్రీ మంత్ కూడా వాళ్ళ దగ్గర నేను రావడము, వాళ్ళను నా ఆఫీస్లో పిలిపించేసేసి ఎవ్రీ మంత్ రివ్యూ చేస్తూ ఉన్నాము. అయితే నిన్న ఏదైతే మీరు పేపర్లో వచ్చిందని చెప్పారో దాని గురించే ఒకసారి ఈ ఆఫీస్లో ఏం జరుగుతుంది, ఏమన్నా మా అధికారుల ఏమన్నా ఇక్కడ ఏమన్నా మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా, ఎందుకు అలా రావాల్సి వస్తుందో అది ఎంక్వైరీ చేయడానికి నేను ఇక్కడ రావడం జరిగింది.
సో ఇక్కడ మా ఉద్యోగ రీత్యా ఏంటిదంటే మేము రోజువారీగా మా దగ్గర అప్లికెంట్స్ వస్తుంటారు. అంటే వివిధ పన్నుల గురించి, లర్నింగ్ లైసెన్స్ గురించి కానివ్వండి, పర్మనెంట్ డ్రైవింగ్ లైసెన్స్ గురించి కానివ్వండి, ఫిట్నెస్ గురించి కానివ్వండి, రిజిస్ట్రేషన్ గురించి కానివ్వండి, లేదంటే అదర్ స్టేట్ వెహికల్స్ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పర్మిట్ గురించి అందరూ వస్తుంటారు. అయితే మా ప్రథమ కర్తవ్యం ఏంటిదంటే ఎవరు వచ్చినా కానీ మా దగ్గర ఏదైతే పనులకు వస్తారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా సర్వీస్ చేయడం అనేది మా మొదటి కర్తవ్యం. అయితే అందులో మా ఆఫీసర్లు కానీ మా ఆఫీస్ స్టాఫ్ కానీ ఎలాంటి నిర్లక్ష్యము చేసినా కానీ మేమైతే తప్పకుండా వాళ్ళ మీద అటువంటి ఏమన్నా మా దృష్టికి వస్తే మాత్రం తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఎలాంటి వెనకడుగు వేయము. ఒకవేళ నిజంగానే ఇక్కడ జరుగుతున్నది ప్రాబ్లమేటిక్గా అప్లికెంట్లకు ఏమైనా ఇబ్బందులు కలిగినట్టు మా దృష్టికి వస్తే మాత్రము నేను మా కమిషనర్ ఆఫీస్ వరకు కూడా నా రిపోర్ట్ను అందజేయడం జరుగుతుంది.
గతంలో ఎప్పుడు రాలేదా సార్ మీకు ఇట్లా కంప్లైంట్స్?
కంప్లైంట్స్ నాకు ఇంతవరకు అయితే ఏం రాలేదు. ఎందుకంటే ఇంతకుముందు కూడా మేము కల్వకుర్తికి విజిట్ చేసినాను నేను, ఇక్కడ కూడా రావడం జరిగింది. నేను ఆఫీస్ పరంగానే నాకు పర్సనల్గా ఏంటి అంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే నా దృష్టికి తీసుకొస్తుంటారు. కానీ ఇక్కడ నుంచి నాగర్ కర్నూలు నుంచి నేను ఫోన్ల ద్వారా కానీ ఏ అప్లికెంట్స్కు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని నేను పర్సనల్గా అయితే నేనేం ఇంతవరకు అయితే నా దృష్టికి అయితే రాలేదు. అయితే ఏదైతే నిన్న పేపర్లో వచ్చిందో దాని మీద మాత్రం నేను క్లుప్తంగా అసలు ఏం జరుగుతుందనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అందులో ఏదైనా తెలిసిన తర్వాత మీకు వివరంగా నేను చెప్తాను. నేను
అదే దీంట్లో మెయిన్ టాపిక్ ఏంటంటే సార్, 20,000 to 40,000 ఇస్తే తప్ప ఏజెంట్లకు కూడా రిజిస్ట్రేషన్ చేయొద్దు అని చెప్పేసి ఆర్టీఓ గారు హుకుం జారీ చేసినారని చెప్పేసి రాసినారు సార్.
ఇప్పుడు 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 అవి మనకు వాస్తవాలు తెలియకుండా మనం మాట్లాడడం సరికాదు. ఇప్పుడు వాస్తవాలు తెలిసిన తర్వాతనే మనం మాట్లాడితే దాని మీద బాగుంటుంది. తప్పకుండా ఏదైతే ఇప్పుడు ప్రెస్లో వచ్చింది కాబట్టి నేను ఒక ఆఫీసర్గా నేను దాని మీద ఎంక్వైరీ చేయడము, తెలుసుకోవడం, అసలు నిజ నిజాలు ఏంటిది అనేది తెలుసుకోవడం నా ధర్మం కాబట్టి తప్పకుండా నేను తెలుసుకుంటాను. మా మెయిన్ మోటో ఏంటిదంటే ఇక్కడ మా దగ్గర ఎవరైతే ఏ అప్లికెంట్స్ అయినా కానివ్వండి, ఆటో డ్రైవర్ దగ్గర నుంచి మా దగ్గర అన్నీ బీదోళ్ళు వస్తుంటారు, ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకు అదే విధంగా చూసేసి మేము సర్వీస్ చేయడమే మా ధర్మం కాబట్టి కంపల్సరీగా మా ఆఫీసర్లకు కానీ మా కింది స్టాఫ్లకు కూడా ఎవరు వచ్చినా కానీ మనము చేయగలిగే పనులు తప్పకుండా చేసి పంపించాలి. మనం కావాలని వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ అటువంటి చేయకూడదని ప్రతిసారి నేను చెప్తుంటాను. నేను ఆ విషయంలో అటువంటి ఏమన్నా కానీ ఇంకా ల్యాప్సెస్ ఉంటే మాత్రం దానిపైన నేను చర్యలు అయితే తప్పకుండా తీసుకుంటాను. అదేవిధంగా నేను పై స్థాయిలో మా కమిషనర్ లెవెల్లో కూడా ఇక్కడ జరిగే పరిణామాలు ఏదైనా కానీ మా ఆఫీస్లో కానీ మా స్టాఫ్స్ కానీ ఏదైనా కానీ అవకతవకలు ఏమన్నా నా దృష్టికి వస్తే మాత్రం తప్పకుండా అక్కడ వరకు తీసుకువెళ్తానని మీకు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీ కమిషనర్ గారికి వెళ్ళిందా సార్ ఈ న్యూస్?
అది తెలియదు నాకు.
తెలియదు. మీరు అంటే ముందస్తుగా ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేసి ఉంటారు కదా ఇప్పుడు వచ్చిన పేపర్ న్యూస్ పైన.
ఇప్పుడు ఈ పేపరే కాదు, అంటే నాకు ఉమ్మడి జిల్లాగా నేను డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కాబట్టి నేను రోజువారీగా కూడా ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడైనా ప్రాబ్లం ఉందా మా డిటిఓస్తోని కానీ వాళ్ళతో ఫోన్లలోనూ నేను తెలుసుకుంటూ ఉంటాను. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తాను నేను ప్రతిరోజు. మన దగ్గర ఎవరైతే వస్తారో అప్లికెంట్స్ తప్పకుండా మనం చేయగలిగా. ఇప్పుడు కొంతమంది ఏంటంటే డాక్యుమెంట్స్ సరిగా లేకున్నా కానీ వస్తారు, కొంతమంది తెలియకుండా వస్తారు. తెలియని వాళ్ళకు మనము వాళ్ళకి ఏమేమి కావాలి ఏంటిది అనేది దగ్గర ఉండేసేసి చేసి పంపించాలి. ఎందుకంటే మనల్ని నమ్ముకొని ఎంతోమంది వస్తుంటారు ఇక్కడ. కాబట్టి తప్పకుండా మనం అప్లికేషన్స్కు మాత్రం న్యాయం చేయాలనేది వాళ్ళకు రోజు నేను రోజు కాకుండా కానీ 2-3 రోజులలో కానీ నేను కంపల్సరీగా వీళ్ళతో ఫోన్లలో టచ్లో ఉంటాను, చెప్తుంటాను. ఇబ్బంది పెట్టద్దు మనకు. మనకేంటి అంటే మనకు ప్రభుత్వం ఇచ్చింది ఇక్కడ పబ్లిక్ సర్వీస్ చేయడానికి మాత్రమే మనకు ఉద్యోగం ఇచ్చారు కాబట్టి ఆ ఉద్యోగానికి మనము ఎటువంటి ఇబ్బందులు వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మన డ్యూటీలు మనం చేయాలని చెప్పేసి వాళ్ళకు సూచిస్తుంటాను. ఎలాంటి ఇప్పుడు ఇక్కడ ఏమన్నా కానీ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ డెఫినెట్లీగా నేను రెక్టిఫై చేయడానికి నేను కృషి చేస్తాను. ఇప్పుడు ఈ పేపర్లో వచ్చింది కాబట్టి నేను ఒక 15 రోజులకు ఒకసారి అయినా కానీ ఇక్కడికి ఆఫీస్కి వచ్చేసేసి ఇక్కడ ఏం జరుగుతుంది, ఏమైనా ప్రాబ్లం ఉందా ఇక్కడ, మెయిన్ ఏంటంటే అప్లికెంట్స్కు ప్రాబ్లం రావద్దు. నా ఆఫీస్లో ఏదైతే పనులకు వస్తారో వాళ్ళకి ఎట్టి పరిస్థితులలో ఏ పనికైనా కానీ ఇబ్బంది కలగద్దు అనేది నా ఉద్దేశం. కాబట్టి నేను తప్పకుండా ఒక 15 రోజులకు ఒకసారి ఈ ఆఫీస్కి విజిట్ చేస్తాను. ఇలాంటి ఏదైనా కానీ చిన్నవి కానీ పెద్దవి కానీ ఏమైనా పొరపాట్లు ఉంటే ఇక ముందు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నేను తీసుకుంటాను. తప్పకుండా అటువంటి చోటు లేకుండా చేయడానికి కృషి చేస్తాను నేను.
ఫైనల్గా సార్, ఈ న్యూస్ పేపర్ పైన న్యూస్లో వచ్చినటువంటి దాన్ని బట్టి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు న్యూస్ పేపర్ వచ్చింది కాబట్టి నేను దాని మీద కామెంట్ చేయడానికి ఏం లేదు. ఎందుకంటే అది ఎందుకు రాయవలసి వచ్చింది, ఏం జరిగింది అనేది మనకు తెలియదు, మొత్తం తెలియదు. కాబట్టి దాని గురించి మొత్తం తెలుసుకున్న తర్వాత నేను మాట్లాడతాను.
సార్, ఒకరోజు పర్ డే 70,000 నుంచి ₹1,00,000 తీసుకుంటున్నాను అట్లా
నేను అందుకొరకే నేనేమంటున్నానంటే, నాకు ఇప్పుడు నేను వచ్చిన నా ఆఫీసులలో రికార్డ్స్ సరిగ్గా ఉన్నాయా లేవా, అప్లికెంట్స్ ఇక్కడ ఏదైతే సిస్టమ్ సరిగా పెట్టినరా లేదా, డ్రైవింగ్ ట్రాక్ ఉంది, డ్రైవింగ్ ట్రాక్ బాగుందా లేదా, ఆ మెయింటెనెన్స్ మంచి చేస్తుందా లేదా, కౌంటర్లలో పని సరిగా ఉందా లేదా, సర్వర్ రూమ్లలో ఏదైతే రోజువారీగా డిఎల్ మన డ్రైవింగ్ లైసెన్స్ కానీ రిజిస్ట్రేషన్స్ కానీ ప్రింటింగ్ చేసేసి డిస్పాచ్ చేయాలి, అప్లికెంట్స్కు పంపించాలి, అవి సరిగా చేస్తున్నారా లేదా అనేది ఇంతవరకు నేను మొత్తము చూశాను. నేను ఇక్కడైతే నాకు తెలిసినంత వరకు మొత్తం ప్రాపర్గానే ఉంది.
Good evening. నేను DTO నాగర్ కర్నూల్. నేను ఇక్కడికి వచ్చి ఇప్పటికి 15 నెలలు అవుతుంది.
నిన్న ఈనాడు పేపర్లో వచ్చిన ప్రత్యేక కథనం గురించి మీ స్పందన ఏంటి సార్?
యాక్చువల్గా మా ఆఫీస్లో డైలీ 40 నుంచి 50 మంది వస్తుంటారు. నెక్స్ట్ అందులో ఒక 20 నుంచి 25 మోటార్ సైకిల్ వాళ్ళు వస్తారు. ఒక్కళ్ళు ఇద్దరు హెవీ వెహికల్స్ వాళ్ళు వస్తారు. ట్రాన్స్పోర్ట్ అంటే వారానికి మా దగ్గర హెవీ వెహికల్స్ ఒకటి రెండు వస్తుడు ఎక్కువ. ఎల్జీవీలు వస్తాయి వారానికి ఒకటి రెండు, మోటార్ క్యాబ్స్ ఒకటి రెండు వస్తాయి, మ్యాక్సీ క్యాబ్ నెలకు ఒకసారి, నెలకు ఒకటి వస్తుంది. ఈ కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులు కానీ ఇలాంటివి అయితే మ్యాక్సిమం రిజిస్ట్రేషన్ కొత్త ఇంతవరకు కాలేదు నేను వచ్చిన తర్వాత. ఇప్పుడు నిన్న వాస్తవం ఏం జరిగిందనేది తెలుసుకొని రాస్తే బాగుంటుంది. మా నోటీస్లో అయితే ఇంతవరకు ఎలాంటి అప్లికెంట్ దగ్గర నుంచి సార్ వల్ల ఇబ్బంది అయినట్టు కానీ, ఎలాంటి కంప్లైంట్ కానీ, ఎలాంటి కస్టమర్ దగ్గర నుంచి కానీ ఎవరు కంప్లైంట్ మా నోటీస్కి రాలేదు. సేమ్ టైము కంప్లైంట్ ఎవరన్నా ఉంటే వాస్తవాలు తెలుసుకొని రాస్తే బాగుండేది. ఈ విషయంలో మాత్రం నేను సీరియస్గా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఒక రోజుకు 70 నుంచి 1,00,000 రూపాయలు తీసుకెళ్ళేటట్టయితే మా ఉన్న ఆఫీస్ మీరు ఆల్మోస్ట్ ఆల్ మీరే ఒక్కలేనే కాదు, డైలీ మా దగ్గర వచ్చే 40-50 మంది వస్తుంటారు. మా ఆఫీసులో అసలు ఏం జరుగుతుంది ఏంది అనేది ఒక్కసారి వాస్తవాలు తెలుసుకొని రాస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
అంటే కింద చెప్పినారు సార్, ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా మీరు వినడం లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
అది చాలా రాంగు. ఎమ్మెల్యే గారితో మాకు మంచి కోఆర్డినేషన్ ఉంది. సార్ ఏ పని చెప్పినా కూడా మేము చాలా కోఆపరేట్గా చేస్తున్నాము. ఎక్కడ మాకు లాస్ట్ క్వార్టర్ అంతా టార్గెట్లు ఉండడం వల్ల కొంచెం ట్రాక్టర్ అండ్ టైలర్లు కేసులు రాయాల్సి వచ్చింది టార్గెట్ల కోసము. ఆ విషయంలో ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన తర్వాత మేము ట్రాక్టర్ అండ్ టైలర్లు కూడా ఈ మధ్య మేము ఆపట్లేదు, కేసులు రాయట్లేదు. వాళ్ళకు ఏమన్నా ట్యాక్స్ లేని దొరికినా కూడా వాళ్ళకి చెప్పి వాలంటీర్గా వాళ్ళతో చెప్పి కట్టిస్తున్నాము.
కానీ మీరైతే యాక్షన్ తీసుకోలేదంటారు.
అంటే మేము లాస్ట్ 3 మంత్స్ టార్గెట్లు ఉన్నాయి కాబట్టి కొన్ని కేసులు రాసినాం ట్రాక్టర్ అండ్ టైలర్ల మీద.
కేసులు రాసినాం, వాళ్ళకు ఫైన్లు కూడా బాగానే పడ్డది. ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళింది. ఎమ్మెల్యే గారు మాకు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మేము వాళ్ళకి ఏమైనా దొరికినా కూడా వాళ్ళతో వాలంటీర్గా కట్టిస్తున్నాం ట్యాక్స్. వాళ్ళకు ఫైన్ పడకుండా వెహికల్ ఆపి, బాబు ట్యాక్స్ లేదు, మీరు వాలంటీర్గా కట్టండి, మేము కేసు రాస్తే మీకు దగ్గర దగ్గర 20,000 రూపాయలతో అయిపోయేది మీకు 40,000 అవుతుంది. కేసు రాస్తే 200% ఫైన్ పడుతుంది. కాబట్టి మీరు ఉన్న ట్యాక్స్ ఒరిజినల్ ట్యాక్స్ కట్టుకోవాలనేసి మా ఉద్దేశంతో మీకు వాలంటీర్గా కట్టమని చెప్తున్నాం అనేసి వాళ్ళకు వాలంటీర్గా కట్టిస్తున్నాం బండ్లు ఆపి.
డైరెక్ట్ మీతో లింక్ కాకుండా మీ ఎంప్లాయీస్తో, అంటే మీ మధ్యవర్తులు ఉన్నారు, వాళ్ళతో DTO గారిది రాయబారం నడుస్తుంది, ఈ లావాదేవీలు నడుస్తున్నాయి అని చెప్పేసి అంటున్నారు సార్. దాంట్లో వచ్చినటువంటి మెయిన్ న్యూస్ అదే.
అలాంటిది ఏమీ లేదు. డైరెక్ట్గా కస్టమర్లకు మేము ఒకటే చెప్తున్నాము, మీరు స్లాట్ బుక్ చేసుకొని నేరుగా ఆఫీస్కి రండి. మీకు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా నాకు ఎనీ టైం 24 అవర్స్ నా నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. 24 అవర్స్ మీకు అవైలబుల్ ఉంటాను. ఎలాంటి ఎవరిని మధ్యవర్తులను ఎవరు అప్రోచ్ కాకుండా మీరు స్లాట్ బుక్ చేసుకుని డైరెక్ట్ మా దగ్గరకు వచ్చి మీ పనులు చేయించుకోండి. ఎనీ టైం మేము పని చేయడానికి, సర్వీస్ చేయడానికి అవైలబుల్ ఉంటాం. నేనే కాదు, మా ఆఫీస్ వాళ్ళు అందరం కూడా ఎనీ టైం మీకు పని చేయడానికి అవైలబుల్ ఉంటాం. ఎలాంటి మధ్యవర్తులను అప్రోచ్ కావాల్సిన పరిస్థితి అవసరం లేదు. మీరు స్లాట్ బుక్ చేసుకుని నేరుగా మా ఆఫీస్కి రావచ్చు.
డైరెక్ట్ మీరు చెప్పినారంట కదా సార్, 20 నుంచి 40 వేలు ఇస్తే తప్ప అవకాశం ఇవ్వకండి రిజిస్ట్రేషన్ చేసేది అని చెప్పేసి. అంటే మెయిన్ లైన్ ఎడిషన్లోనే వచ్చింది సార్ ఈనాడులో.
ఒక్కటి ఆలోచన చేయాలి. ఇప్పుడు మన నాగర్ కర్నూల్లో ఎలాంటి కస్టమర్ వచ్చి మనకు 20 నుంచి 40 వేలు ఇస్తారు, ఎందుకు ఇస్తారు? కారణం, రీజన్, ఏ ఏ ఏ ఏ కేసులో ఇరుక్కున్నాడు అనేసి మనకు అంత డబ్బులు ఇచ్చి ఆయన పని చేయించుకోవాల్సినంత అవసరం ఉంది. అది ఒక్కటే ఆలోచన చేయాల్సింది ఉంది మీరందరూ.
కానీ దీనిపైన ఫైనల్గా మీరు చెప్పేది ఏంటి సార్?
మా దగ్గర ఎలాంటి మధ్యవర్తులను అప్రోచ్ కావద్దు. కస్టమర్లు నేరుగా స్లాట్ బుక్ చేసుకొని వచ్చి పని చేయించుకోండి. మేము పని చేయడానికి రెడీగా ఉన్నాము. ఈ న్యూస్ని మేము మీరు ఒకసారి వాస్తవాలు తెలుసుకుంటే బాగుంటుంది అనేసి మా ఆలోచన.